My first vote for CBN అనే కార్యక్రమం ద్వారా నూతనంగా ఓటు హక్కు పొందిన యువత ప్రతి ఒక్కరిని కలిసి రాష్ట్రంలో ప్రస్తుతం యువత ఎదుర్కొంటున్న సమస్యల పట్ల అవగాహన పెంచడం మరియు యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందాలంటే వారికి మంచి భవిష్యత్తు ఉండాలన్నా నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం ఎంత అవసరమో తెలియజేసేలా, వారిలో చైతన్యం తీసుకువచ్చేలా రూపొందించిన My First Vote for CBN కరపత్రమును ఈ రోజు పార్టీ కార్యాలయం అశోక్ బంగ్లాలో నియోజకవర్గ ఇంచార్జ్ పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు ఆవిష్కరించారు.
నా ఫస్ట్ ఓట్ ఫర్ CBN. మన తెలంగాణలో IT శాఖ ఇంతవరకు ఎలాగ డెవలప్మెంట్ చేశారో చంద్రబాబు నాయుడు గారు, మనకి వైఎస్ఆర్ వచ్చిన తర్వాత మనకి ఏ జాబ్స్ లేవు, ఏ నోటిఫికేషన్స్ లేవు. చదువుకొని వేల సంవత్సరాల తరబడి ఇలా ఖాళీగానే ఉంటూ అక్కడ ఇక్కడ కూలి పనులు చేస్తూ బతుకుతున్న స్టూడెంట్స్ ఎంతో మంది ఉన్నారు మన ఏపీలో.
మా ఫస్ట్ ఓట్ ఫర్ CBN. ఎందుకంటే మనకి హైదరాబాద్లో చూసుకుంటే ఎంత అభివృద్ధి చేశారు మన CBN గారు మనకు తెలుసు. ఈసారి అలాగే చంద్రబాబు నాయుడుకి మేము ఓటు ఎందుకు వేయాలనుకుంటున్నాం అంటే మంచి ఉద్యోగాలు కల్పిస్తారని మేము అనుకుంటున్నాం. అలాగే కల్పిస్తారు కూడా. ఎందుకంటే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం చూస్తున్నాం కాబట్టి ఈ ప్రభుత్వం ఏ ఒక్క నోటిఫికేషన్ కూడా మేము ఫేస్ చేయలేదు, చూడనైనా లేదు, అప్లికేషన్ కూడా చేయలేదు. ఈ ప్రభుత్వం మాకు చేస్తారని తెలిసి మాకు నోటిఫికేషన్ మంచిగా జాబ్ కల్పిస్తారని చెప్పి మా యూత్ అందరూ నమ్ముతున్నాం. ఎందుకంటే మా ఫస్ట్ ఓట్ ఫర్ CBN.